Praise the lord. దేవుని స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ శుభాలు కలుగునుగాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, మీ ఇరుగువారు, పొరుగువారు, శత్రువులు, మిత్రులు అందరూ కూడా బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. హల్లెలూయా. గత వారం నుంచి ఈ వారం వరకు కూడా మనలందరికీ కూడా ఆయన ప్రేమతో మనల్ని కాపాడుకుంటూ, మన హృదయానికి నొప్పి తగలకుండా, మన శరీరానికి గాయం తగలకుండా ఆయన ఉచితమైన ప్రేమ చేత, కృప చేత, కనికరం చేత క్షేమకరమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. అవును ప్రియులారా, మరి ఈ విధంగా మనం ముఖాముఖిగా చూసుకోవటం ఇది కూడా దేవుడిచ్చినటువంటి ధన్యత. అందరికీ కాదు, కొందరికి మాత్రమే కదా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన తన వాత్సల్యాన్ని, తన యొక్క రహస్యాలు, లేదంటే పరలోకంలో ఉన్నటువంటి ఆ యొక్క విషయాలన్నింటినీ కూడా నన్ను సాధనంగా చేసుకొని నా నోటిని బోరగా వాడుకుంటూ అనేక మంది ప్రజల యొక్క ఆత్మనేత్రాలు వెలిగించుకుంటూ, హృదయాలు తెరుచుకుంటూ, మనోనేత్రాలు వెలిగించుకుంటూ ఆయన నామాన్ని మహిమ తెచ్చుకున్న విధానాన్ని బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే కలుగునుగాక. Amen, amen, amen. అవును ప్రియులారా, దేవుని స్తోత్రం కలుగునుగాక. రండి ప్రియులారా, అంతేకాదు ప్రతి శనివారం సాయంత్రం ఆరున్నర గంటలకు వస్తున్నటువంటి Burning Fire Ministry ఆరాధన టీవీ ఛానల్లో వస్తున్నటువంటి అనేక మంది వీక్షిస్తూ ఉండడమే కాకుండా వీక్షిస్తున్నటువంటి వారు వారి చుట్టాలకి, బంధువులకి, స్నేహితులకి, దగ్గర వారు, దూరం వారికి అందరికీ కూడా మరి పంపిస్తూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి దేవునికి మహిమ. ఇండైరెక్ట్గా నాకంటే మీరే సువార్తను ఎక్కువ అందిస్తున్నారు. ఎందుకంటే దేవుడు దేవుని తెలియనటువంటి ప్రజలకి చాలామందికి నా నోటి ద్వారా ఆయన చక్కగా మాట్లాడుకుంటూ హృదయాలు తెరుస్తూ మంచిగా ఆశీర్వదిస్తున్నాడు. ప్రియులారా, ఈ యొక్క ఛానల్లో మరి సువార్త ప్రకటింపు అన్నది చాలా గొప్ప విషయం అన్నది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. రండి మన యేసన్న గారు పాడిన పాట పాడి దేవుని మహిమపరచుకుందాం. ఆమేన్. సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సర్వకృపానిధివి, సంపదల ఘనివి, సకలము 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 చేయగల నీ వైపేనా కన్నులెత్తి చూచేదా, కొండల వైపు నా కన్నులేత్తి కొదువతోనే కుమిలెదనా, కొదువతోనే కుమిలెదనా. రండి ప్రియులారా, దేవుని తెలియనటువంటి ప్రజలకి నా అనుభవంలో నుండి నా నుండి ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ దేవాతి దేవుని యందు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి లక్షణం ఏంటంటే, ఆయన యందు ఎప్పుడైతే నువ్వు మనసు మార్చుకుంటావో, నీ ఆలోచన విధానం మార్చుకుంటావో, నీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకుంటావో, లేదంటే నువ్వు ఇష్టపడతావో, లేదంటే నీ హృదయానికి రప్పించుకుంటావో, లేదంటే ఆయన ఆయన యొక్క నామాన్ని బట్టి, లేదంటే ఆయన యొక్క వెలుగులో, లేదంటే ఆయన మాటల కొరకు ఎప్పుడైతే నువ్వు ఆతృత పడతావో, ఎప్పుడైతే నువ్వు ఇష్టపడతావో, అప్పుడు నీ బ్రతుకులో ఒక వెచ్చదనం, ఒక వెలుగు, ఒక చెప్పలేనటువంటి ఒక ఆనందం, చెప్పలేనటువంటి ఒక సంతోషం, నీ బుర్రలో భారమంతా దిగిపోవటం, నీ గుండెంతా కూడా తేలికైపోవటం, ప్రశాంతమైన వాతావరణం పొందుకోవటం, ఇవన్నీ ఇలాంటి మార్పులు జరుగుతాయి ప్రియులారా. ఎందుకంటే పిల్లలు ఎక్కడెక్కడో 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 తిరిగి తల్లిదండ్రుల కోసం తిరిగి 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 ఒక్కసారిగా బస్ స్టాండ్లోనో, లేదంటే రైల్వే స్టేషన్లోనో, లేదంటే ఎక్కడో దగ్గర సడన్గా వారి వారిని కన్నటువంటి తల్లిదండ్రులు కనిపించేసరికి వారి ఆనందానికి హద్దులుండవు, వారి సంతోషానికి హద్దులుండవు. నిజం ప్రియులారా కదా, ఇద్దరు కూడా మమ్మీ అనుకొని పెట్టేస్తారు, డాడీ అనుకొని పెట్టేస్తారు కదా. ఎందుకంటే మా డాడీ మా డాడీ మా మా మమ్మీ ఎన్ని మమ్మల్ని కన్నారు వీళ్ళు, వీళ్ళే మా సమస్తం కూడా. ఇక్కడ నుంచి మాకు ఏ మిగులు లేదు, ఏ బెంగ లేదు, ఏ దిగులు లేదు, ఏ చింత చింత లేదు, ఏ చీకు లేదు, ఏది లేదు. ఇక సమస్తం కూడా కావాల్సిన అన్నీ కూడా మాకు దొరికేశాయి అనేటువంటి ఒక భరోసా, లేదంటే ఒక గుండె ధైర్యంతో, ఒక నిబ్బరంతో, ఒక చెప్పన సఖ్యం కానటువంటి, వర్ణింప సఖ్యం కానటువంటి ఆనందంతో ఎలా అయితే పిల్లలు తబ్బుబ్బైపోతారో అట్టి విధంగానే ఈ రోజుల్లో భూమి మీద దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడు, ఎలా ఉంటాడు, ఎలా ఉంటాడు, ఒక్కడే కదా దేవుడు అన్నటువంటి వాడు. నేను చూడాలి, ఆయన మాట వినాలి, ఆయన మాట్లాడతాడంట కదా. అసలు దేవుడు మాట్లాడతాడా? దేవుడేంటి, మాట్లాడడం ఏంటి? ఇదని ఎక్కడైనా విన్నామా ఈ విడ్డూరం? ఎవరైనా విన్నారండి ఈ విడ్డూరం?
ఏమండి దేవుడు మాట్లాడతాడంట అని చెప్పేసి ఒకవేళ విన్నా సరే, ఏమిటే నువ్వు నువ్వు నీ పిచ్చి బాలహోను, దేవుడు మాట్లాడతాడేమిటి, నీకేమైనా పిచ్చి కింద ఏంటి, బుర్ర పాడైపోయిందా అని చెప్పేసి భర్త అంటాడు. నిజం ప్రియులారా, ఎందుకంటే ఈయన మాట్లాడే దేవుడు కాబట్టి చిత్రంగానే ఉంటుంది, అన్నీ చిత్రంగానే ఉంటాయి. మనకి అసాధ్యమైనవన్నీ కూడా సుసాధ్యం అయిపోతుంటాయి. ఇంకంతే, అది అయిపోయింది, ఇంక మన వల్ల కాదు అని చెప్పేసి ఎప్పుడైతే చేతులు మరిచేసామో ఆ మూమెంట్లో ఆయన మరి ఎంటర్ అయిపోతాడు. నేనున్నాను నా బిడ్డ, నేనున్నాను నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె, నేనున్నాను, నీకు ఎందుకు, నేను చూసుకుంటాను కదరా అని చెప్పేసి అంత భరోసా, అంత ధైర్యం, అంత నిబ్బరం ఇచ్చి, అంత ఆధారం ఇచ్చి, అంత బలాన్ని ఇచ్చినటువంటి వాడు ఎవరున్నారు ఈ లోకంలో? ఆయన తప్పించి ఎవరు లేరు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి నిజంగా నేను ఎప్పుడైతే నా మనసు మార్చుకున్నానో, ఎప్పుడైతే నా మనసు మతి మార్చుకున్నానో, ఎప్పుడే అప్పుడే నా జీవితానికి ఒక వెలుగు, ఒక సన్నిధి, ఒక ప్రసన్నత, ఒక సంతోషం, ఒక సంతృప్తి, ఒక వెలుగు. నేను మాటలతో వర్ణించలేను. ఆ ప్రియుని యొక్క ఒడిలో ఎంత వెచ్చదనం ఉంటుందో, ఆయన చేతిలో ఎంత ఆహ్లాదకరమైనటువంటి ఆశీర్వాదం ఉంటుందో నేను మాటలతో చెప్పలేను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది అనుభవించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. యెహో అందుకని యెహోవాను రుచి చూచి తెలుసుకొనుడి. యెహోవా మహాగణుడు, మహోన్నతుడు, ప్రియమైనటువంటి వాడు, ప్రాణం ఇచ్చినటువంటి వాడు, ప్రేమతో ప్రేమించినటువంటి వాడు. ఇంకా అలాంటి ఘనుడు ఈ భూమి మీద నేను సవాల్ చేసి చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను, నేను సవాల్ చేస్తున్నాను ప్రపంచానికి, ప్రపంచానికి, సమాజానికి, ప్రపంచానికి. ఇలాంటి వాడు ఎక్కడ దొరకడు. అంటే అతనిలో ఉన్నటువంటి ఆ ప్రేమకి ఎవరు కూడా సాటిరారు, ఆ వాత్సల్యానికి ఎవరు కూడా సాటిరారు, ఆ ఆప్యాయత, ఆ కరుణ కటాక్షాలు ఎవరు కూడా దానికి సాటి చేయలేం మనం. అందుకని మన నేత్రాలు వెలిగింపబడకుండా ఆ దేవుని పూర్తిగా మనం ప్రేమించలేం. హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా చూడాలి. నేను పద్నాలుగు రెండు కీర్తనల గ్రంథంలో అంటాడు, ఆకాశం నుంచి చూస్తున్నాడంటే దేవుడు ఏమని, ఒక్కడైనా సరే దేవుణ్ణి వెతికినటువంటి వాడు ఒక్కడైనా ఉన్నాడా భూమి మీద అంటూ చూస్తున్నాడంట. ఎక్కడ దొరికాడు? అందరూ కూడా బిజీ బిజీ బిజీ, ఎవరి బిజీ షెడ్యూల్ వాళ్ళది, ఎవరి యొక్క బ్రతుకులు వాళ్ళవి, వారి జీవితాలు వాళ్ళవి, వారి సంసారాలు వాళ్ళవి, ఒక సంపదలు, సంపాదన సంపాదన ఈ విధంగా ఈ రోజులు మరీను దేవుని స్తోత్రం కలుగును గాక. తల్లికి పిల్ల, పిల్లకి తల్లి కావట్లేదు, తండ్రికి మరి తండ్రికి తల్లి, తల్లికి తండ్రి కావట్లేదు, పిల్లలు ఒక దగ్గర, తల్లి ఒక దగ్గర, తండ్రి ఒక దగ్గర ఎడబాపు అయిపోతున్నారు. భయంకరమైనటువంటి రోజుల్లోకి వచ్చాం మనం. ప్రేమ చల్లారిపోయి అక్రమాలు విస్తరింపబడినటువంటి పరిస్థితి అయిపోయింది. ప్రియులారా, దేవుని స్తోత్రం కానీ అయితే ఒకటి, ఎవరు ఎన్ననుకున్నా ఏం చేసినా బట్టల్లో లేడు, బుట్టలో లేడు దేవుడు అన్నటువంటి వాడు. కట్టులో లేడు, ఎక్కడ లేడు, అందులో లేడు, నీ హృదయంలోనే ఉన్నాడు. అక్కడ నీ హృదయంలో ఆత్మనే పరమాత్ముడు ఉన్నాడు. ఆ పరమాత్ముడు ఎవరు అంటే ఆయన యేసుక్రీస్తే. నువ్వు పీల్చే ఊపిరిలోనే ఉన్నాడు, ఆయన పేరే యేసుక్రీస్తు. ఇంకేముంది?
నువ్వు ఎక్కడ విడిపించుకుంటావు, ఎక్కడ ఆయన దోలేసుకుంటావు? ఒకవేళ నాకు వద్దు అని నువ్వు చస్తావు. చీ అతనా మా ఇంట వంట లేడు అనేసి అంటే నువ్వు పీలుస్తున్నది అతను పీలుస్తున్నావు. ఆయన ఊదు నువ్వు అతన్నే నువ్వు పీలుస్తున్నావు. అతని పేరే రక్షకుడు, అతని పేరే క్రీస్తు. నాకొద్దు నాకొద్దు అసింట వెలవే వెదమున్నా ఏమిటి చేస్తున్నావే అని చెప్పేసి బాబుని అంటారు కదా, వాళ్ళలోనే జీవిస్తున్నాడు, తెలీదు వాళ్ళలో ఉన్నట్టు. హల్లెలూయా. వారి ప్రాణాన్ని వాళ్ళే అసహించుకుంటున్నారు, వారి దేహాన్ని వాళ్ళే అసహించుకుంటున్నారు, వారిలో ఉన్నటువంటి సృష్టికర్తని వాళ్ళే అసహించుకొని దూరం చేసేసుకుంటున్నారు, నరకానికి పోతూ ఉన్నారు. బ్రతికిన బ్రతుకు కూడా తృప్తికరమైనటువంటి బ్రతుకు లేకుండా పోతుంది, అసంతృప్తికరమైనటువంటి, అవమానకరమైన బ్రతుకు, అవిశ్వాసం, అవిధేయత, ఆందోళన, ఇవన్నీ దుష్టుడి నుంచి వస్తున్నాయి. ఎక్కడైతే మంచివాడు ఉంటే అక్కడే చెడ్డవాడు ఉంటాడు, ఎక్కడైతే స్నేహితుడు ఉంటే అక్కడే శత్రువు ఉంటాడు, ఎక్కడైతే గెలుపు ఉంటే అక్కడ ఓటమి ఉంటుంది అన్నట్టు ఖచ్చితంగా ఉన్నాడు. పరమాత్ముడు ఉన్న దగ్గర దురాత్ముడు ఉన్నాడు, వెలుగు దగ్గర చీకటి ఉన్నాడు. ఖచ్చితంగాను మీ చీకటి చీకటిలోంచి వెలుగులోకి రావాలంటే, వెలుగులోకి వెళ్ళాలంటే ఈయనే వెలుగు, ఈయనే మార్గం మోక్షాన్ని చేరుకోవాలంటే, నీ పాపం క్షమించబడాలంటే ఈయనే, ఇంకెవ్వరూ లేరు. కాబట్టి దేవుడు ఎంతైనా సరే అత్యవసర పరిస్థితిలో, మనకి అత్యవసర పరిస్థితిలో అడగండి, దేవుడు అన్నవాడు ఉన్నట్లయితే నేను చూడాలి, అతనితో నేను మాట్లాడాలి, ఆయన దీవెన ఆశీర్వాదాలు పొందాలి, కళ్ళారా చూడాలి, అతను చేయి పట్టుకుని నడవాలి, మా బ్రతుకులు మారాలి. ఏంటి ఎంత సంపాదించినా సరే చిల్లి పడిపోయిన సంచిలో వేసినట్టు అయిపోతుంది. అడిగింది అమ్మాయి అన్నం పెట్టదు కదా, కానీ నిత్య నరకాగ్ని గుండాన్ని మాత్రం పోతాం. ఆయన లేకపోతే మాత్రం నిత్య నరకాగ్ని గుండమే. అతని పేరు పెట్టుకున్నా సరే ఆయన మాట లేకుండా ఆయన మాట ప్రకారంగా ఆయన విధేయత చూపిస్తూ ఆయనకి భయభక్తులు కలిగి అతను అడుగుల్లో అడుగు వేసుకుంటూ నడవడిక నడు నడుచుకోకపోయినట్లయితే నరకమే మనకి ప్రాప్తి. హల్లెలూయా. దేవుడి మాటలైన విత్తనాలు మన హృదయంలో నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి వాడికి ఫలింపు చేయనుగాక యేసు నామములో. Amen, amen, amen. Right, రండి ప్రియులారా, దేవుడిని ఎరిగినటువంటి వారు మనం ఒక మాట చెప్పుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి రెండు చూద్దాం. మరియు నేను చెప్పినది ఏమనగా, వారసుడు అన్నిటికీ కర్తయ్య ఉన్నను బాలుడై ఉన్నంతకాలము అతనికి దాసునికి ఏ భేదము లేదు. అతనికి దాసునికి ఏ భేదము లేదు. వారసుడు అన్నిటికీ హక్కుదారుడై ఉన్నాడు. వారసుడు అంటే ఎవరు? తండ్రికి పుట్టినటువంటి వాడు, తండ్రి యొక్క ఆస్తిలో పాలు పంపులు పంచుకున్నటువంటి వాడు, తండ్రి యొక్క ఐశ్వర్యానికి హక్కుదారుడు, ప్రతిదానికి కూడా హక్కుదారుడు. వారసులు అంటారు. వారసులు వారసులు లేరా? వారసుడు లేడా? వారసుడు అన్నిటికంటే హక్కుదారుడు, అన్నిట్లో కూడా. అతని ప్రేమలో హక్కుదారుడు, అతని చేయి పట్టుకోవడంలో హక్కుదారుడు, అతని పక్కన కూర్చున్న స్థితిలో హక్కుదారుడు, అతని ఐశ్వర్యాన్ని అతని భాగ్యాన్ని అనుభవించడానికి కూడా హక్కుదారుడు, అతనితో మాట్లాడడానికి హక్కుదారుడు.
అతని ఒడిలో కూర్చోడానికి హక్కుదారుడు, ముఖాముఖిగా సంతోషంగా ఆనందంగా గంతులు వేయడానికి హక్కుదారుడు. ఆయన ఏం చేశాడో అవన్నిట్లు కూడా పాలుపంపులు పంచుకోవడానికి హక్కుదారుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? వారసుడు అన్ని విషయాల్లో కూడా హక్కుదారుడు అయినప్పటికీ వాడు దాసుడుగా, అంటే నడుము గుడ్డ కట్టుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి, బయట గదులన్నీ కూడా క్లీన్ చేసేసి, గోడలన్నీ కూడా తుడిచేసి, గేట్లన్నీ కూడా నీటి తొడడం, అయ్యగారు వచ్చేసరికి ఆ కారు అది రెడీ చేయడం, ఎక్కడొక్కడ పూలకుండీలన్నీ కూడా నీట్గా పెట్టుకోవడం, ఇవన్నీ దాసుడు. దాసుడి పని ఏంటంటే ఇల్లంతా నీట్గా క్లీన్ చేయటం. దాసి పనే. దాసుడి పని ఏంటంటే దాసి దాసి పనే అంటే కూలి పనే, కూలి చేయటం. నువ్వు చేస్తేనే కూలి వస్తుంది, లేకపోతే లేదు. ఇది ఎప్పుడు వస్తుంది అని అంటే నువ్వు చేస్తున్నంత వరకు కూడా తండ్రి యొక్క ఆస్తిలో హక్కుదారుడు కాదు. తండ్రి యొక్క సీటు ప్రక్కన కూర్చోడానికి నువ్వు హక్కుదారుడు కాదు. ఈ దాసత్వం, లేకపోతే ఈ పాలేరుతనం, లేకపోతే ఈ నడుము కొట్టుకట్టుకుని చిత్తం బాబయ్య చిత్తం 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 నాయన చిత్తం నాయన అనుకుని ఉన్నంత వరకు కూడా దేవుని యొక్క ఆశీర్వాదాల్లో ఆశీర్వాదాలు పొందుకోవడానికి నువ్వు హక్కుదారుడు కాదు. దేవుని యొక్క దీవెనలు పొందుకోవడానికి నువ్వు హక్కుదారుడు కాదు. దేవుని యొక్క ఐశ్వర్యాన్ని పొందుకోవడానికి నువ్వు హక్కుదారుడు కాదు. ఎందుకు? నువ్వు దాసుడు కాబట్టి, నువ్వు పనివాడు కాబట్టి. పనివాడు పనివాడులాగానే ఉండాలి. పని చేయడమే ఆడి పని. నాన్నతో కూర్చొని భోజనం చేయడానికైనా, నాన్నతో కూర్చొని షికారుకి వెళ్ళడానికైనా, నాన్న చేయి పట్టుకొని ముందుకు వెళ్ళడానికైనా, నాన్నతో ముఖాముఖిగా మాట్లాడడానికైనా హక్కు లేదు ఇంకా నీకు. ఎందుకు? నువ్వు పనుడు కాబట్టి, నీ దృష్టి అలాగ ఉంది కాబట్టి, నీ మనసు అలాగ ఉంది కాబట్టి, నువ్వు అలాగ దిగజారు చేసుకున్నావు కాబట్టి. అది కూడా పెద్ద పాపమే. తండ్రి ఇచ్చే తండ్రి ఏం కలిగి ఉన్నాడో నీ తండ్రి అది తెలియకుండా మోగోడ్లాగా, మంకోడ్లాగా, తెలివి తక్కువలాగా, అజ్ఞానంలాగా ఉన్నది కూడా అది ఒక పాపమే, అవిశ్వాసం అనకూడదు. కానీ మరి మన జెర్మియా అయ్య గారు చాలా మంచి వక్త, చక్కనైనటువంటి భక్తి, చక్కనైనటువంటి మంచి నిష్ట కలిగినటువంటి వ్యక్తి, అనేక మందికి ఆదర్శంగా ఉన్నటువంటి మరి మంచి దైవజనులైన అని చెప్తున్నారు. నేను ఓ తెల్లవారు లేచిన తర్వాత నా యొక్క ప్రభువా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానములు నీకు అంగీకారంలోగును గాక. మంచిది, చాలా సంతోషం. ఆ వాక్యం అన్నది మనం కంపల్సరీ చెప్పాలి, ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ఎందుకంటే ఆయన చిత్తానికి మనం అప్పచెప్పుకున్నాం కాబట్టి. అది పాత నిబంధన గ్రంథంలో ఉంది అది. ఎందుకంటే నువ్వు జ్ఞానం కదా అని చెప్పేసి నీకు నువ్వుగా అనుకున్నట్లయితే పప్పులో కాలేసేస్తావు. నువ్వు జ్ఞానం కదా అని చేస్తే నీకు నువ్వుగా గర్వపడద్దు. నీ యొక్క ప్రవర్తన అంతటి మీద నా అధికారానికి అప్పచెప్పు, ఆయన అధికారానికి అప్పచెప్పు, ఆయనే చూసుకుంటాడని చేసి పాత నిబంధన గ్రంథం అది. ఓకే, బాగుంది.
అలాగే నా నోటికి నా పెదవులకు దాపుగా ఉండు, హద్దుగా ఉండు, ద్వారంగా ఉండు, నా కంటికి. ఈయనేమంటాడంటే నేను నా తండ్రి యందును నా తండ్రి నా యందును ఏకమై ఉన్నాము అని చెప్పేసి ప్రభు చూపిస్తున్నాడు కొత్త నిబంధన గ్రంథంలో. యోహాను సువార్త పన్నెండు నలభై ఐదు, యోహాను సువార్త పది ముప్పై, యోహాను సువార్త మరి పద్నాలుగు తొమ్మిది. నా తండ్రి నేను ఏకమై ఉన్నాము, నా తండ్రి ఏం చేస్తానో నేను అది చేస్తాను అంటున్నాడు. పనుడు ఏం చేయగలడా? భక్తి మంచిగా ఉండనివ్వండి, భక్తి చాలా చాలా సంతోషం. భక్తి భయంతో పాటు ఒక చనువు కావాలి, చనువు తీసుకోవాలి. చనువు ఎవరిదైనా ఎప్పుడు తీసుకుంటావు నువ్వు? నీ తండ్రి దగ్గర ఉన్నటువంటి ప్రేమ, ఆ తండ్రి ప్రేమ ఏంటో, ఆ తండ్రి యొక్క వాత్సల్యం ఏంటో, ఆ తండ్రి యొక్క ఆదరణ ఏంటో, ఆ తండ్రి నా కోసం, నీ కోసం, ప్రజల కోసం ఏం చేశాడో అది నువ్వు తెలుసుకుంటే నీ దాసత్వం లేకపోతే కూలితనం లేదంటే నీ పనివాడితనం అంత పక్కన పడేసి కొడుకు ఉన్నటువంటి ఆ స్థానానికి నువ్వు చేరుకుంటావు. నీ ఆలోచన విధానాన్ని బట్టే కదా. చిత్తం బాబయ్య, చిత్తం బాబయ్య, అవును బాబయ్య, బాబయ్య ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, నాకు తోడుగా రాయ్యా బాబు నాయనా. నో, అది కూలితనం, అది పని పనివాడి యొక్క బ్రతిమలాడడం. నో, నా తండ్రి నేను ఏకమై ఉన్నాను అంటాడు యేసు ప్రభు. పేతురు రాసిన గ్రంథంలో ఆయనకు మాదిరి ఉంచిపోయాను, ఆయన మీకు మాదిరి ఉంచిపోయాను. మాదిరి, ఆ మాదిరిని మనం అనుసరించడానికి పాత నిబంధన గ్రంథాన్ని పక్కన పడేసేయాలి. ఎందుకంటే ధర్మశాస్త్రం అన్నది అన్నది ఎవరు తీసుకొచ్చారు? మోషే తీసుకొచ్చాడు. కానీ ఇప్పుడు ఎవరు తీసుకొచ్చారు? కృప ఎవరు తీసుకొచ్చారు? ప్రభు ప్రభు తీసుకొచ్చాడు. తన కుమారుని ద్వారా దేవుడు పంపించాడు. ఆ కృపను నువ్వు పొందుకోవాలి, ఆ ప్రేమను నువ్వు పొందుకోవాలి, ఆ చనువు నువ్వు పొందుకోవాలి, ఆ వాత్సల్యత కరుణలో నువ్వు పాలు పంపులు పొందుకోవాలి. నాకంటే నేను చేయు క్రియలు వారును చేయుదురు, నాకంటే ఇంకా గొప్పవి చేయుదురు. ఎందుకంటే నా మీద విశ్వసించారు కాబట్టి. చూసారా, దేవుని స్తోత్రం కలిగిన కాక. నీలో ఉన్నటువంటి వాడు ఎవడున్నాడు? లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు. అది మనం చూసుకోవాలి. ఏ అని గద్దించి ఇంత తండ్రిని బట్టి మనం గర్వించాలి, తండ్రిని బట్టి మనం సంతోషించాలి, తండ్రిని బట్టి. యేసు ప్రభు తన తండ్రిని బట్టే ముందుకెళ్తుండేవాడు. తండ్రితో ఏకత్వం కలిగి ఏకాంతంగా ఏకాగ్రతతో అడవిలో ప్రార్థన చేస్తుండేవాడు. కరెక్టే, మనం కూడా చేయాలి, తప్పదు. కానీ ఒక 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 పనివాడిగా గడగడలాడుకుని బాబయ్య అని చేస్తున్నాం, అది ఇష్టం లేదు తండ్రికి. ఏ రారా, తప్పైనటువంటి కొడుకు, నానా నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు, కంపు ఒళ్ళంతాను. రే నీ కంపు ఎవడికి కావాలరా, నా ప్రేమరా, నా ప్రేమ, ఈ తండ్రి ప్రేమరా, నువ్వు నా రక్తానివి. నానా నా తల కంపించేస్తుంది అబ్బా, పేలు వద్దు, ముద్దు పెట్టుకుంటున్నా, వద్దు వద్దు. అరే ఎవరికి కావాలరా నీ తల, నీ తలలో పేలు ఎవరికి కావాలి? నా ప్రేమరా, నా ప్రేమ నీలో ఉంది. నా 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 నరాలు, నా ఎముకలు, నా మూలుగలు, నా కండరాలు, నా ఇంద్రియాలు, నా రూపం అన్నీ కూడా నీకు ఇచ్చేసాను. దాన్ని బట్టి అంతేగాని నీ కంపు ఏం చూడండి ఆయన ప్రేమలో ప్రేమ దోషాలు కవర్ చేస్తుంది అంటే నువ్వేం చెయ్యి తర్వాత సంగతి. ముందు ప్రేమకు పాత్రుడు అయ్యి ఉన్నావు నువ్వు, కన్న ప్రేక్కి పాత్రుడు అయ్యి ఉన్నావు నువ్వు, నవమాసాలు మోసి కని పెంచినటువంటి తల్లి అయి ఉన్నావు. ఆ తల్లికి నువ్వంటే అసహ్యం ఏంటి? ఇలాగ బాబయ్య బాబయ్య అంటే ఒప్పుకుంటుందా తల్లి? హే ఏట్రా అక్కడ ఉన్నావు, రారా వచ్చి భోంచేయరా, రా అక్కడ కూర్చోండి ఏంటి, లేరా నా పక్కన కూర్చో, రా మీ డాడీ దగ్గర కూర్చో. అమ్మో డాడీయే, అమ్మో డాడీ పక్కన కూర్చోకూడదు, అమ్మో అపచారం అపచారం. ఒరే ఓరే ఓరే ఒరే ఎప్పుడు రా పెరుగుతుంది నీ బుద్ధి జ్ఞానం, ఎప్పుడు వస్తుందిరా? ఒరే వెధవా, ఒరే బడుగాయ వెధవా, రారా కూర్చోరా అని చెప్పేసి బాధపడతాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి తండ్రి కోరుకున్నది ఎప్పుడు కూడాను ఒక ప్రేమ, ఒక ప్రేమ, ఒక ఆప్యాయత, ఒక ఆదరణ. నా కొడుకు ఎప్పుడు నాతో మాట్లాడతాడు, నా కొడుకు ఎప్పుడు నా దగ్గర చనువు తీసుకుంటాడు, నా కొడుకు ఎప్పుడు నా ఒడిలో కూర్చుంటాడు, నా కొడుకు ఎప్పుడు నా ప్రక్కనకు వస్తాడు, నాకు నా కొడుకు ఎప్పుడు నా చేయి పట్టుకుంటాడు, నాకు ఎప్పుడు నా కొడుకు ఎప్పుడు నాతో సంతోషంతో ఆనందంతో గంతులు వేసుకుంటూ డాడీ అంటాడు, మమ్మీ అని అంటాడు. పాతదంది వదిలేసండి, మన కొత్త నిబంధనలో అంతా కూడా ఫ్రీడమ్ వచ్చేసింది. అందుకని తెర చినిగింది. ఎప్పుడైతే ఆయన ప్రాణం విడిచిపెట్టాడో సమాధులు తెరవబడ్డాయి, తెర అడ్డు తెర నిలువున చిరిగిపోయింది. చనిపోయినటువంటి వారు లేపబడ్డారు, మృతులు, బండలు బద్దలయ్యినాయి, భూకంపాలు గడగడలాడింది, సూర్యుడు కనుమరుగైపోయాడు. అది ఫినిష్, మొత్తం అంతా సమాప్తములాయను, మొత్తం అంతా కూడా finished. It it has finished, it has finished, అయిపోయింది. దేవుని స్తోత్రం కలుగును. అంతే. కాబట్టి అట్టి విధంగా మనం మనల్ని మనం ఏదేమైనప్పటికీ ప్రియులారా, మనం ఏ సంఘస్థులు అవ్వచ్చు, లేకపోతే మనం ఏ ఏ ఏ అభిషేకం కలిగినటువంటి పాస్టర్ గారు తెలియదు, కానీ నీకు నీవుగా హృదయంలో ఒక చేంజ్ రావాలి, ఒక మార్పు రావాలి. ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నీకు బెంగ, బెగులు, చీకు, చింత, భయము, భీతి పడవంచలైపోతాయి. ఏం నా తండ్రి నేను ఏకమయ్యాను, నా తండ్రి నేను ఎక్కడ ఉంటే, అందుకే శిష్యులే నూట ఇరవై మంది వెళ్ళిపోతారు పొండ్రా, అరే మీరు కూడా పోతారు కదా పొండ్రా పన్నెండు మంది శిష్యుల్ని అని, మేము అక్కడికి వెళ్ళిపోవాలయ్యా, నువ్వే నిత్య జీవానివి, నువ్వే సృష్టికర్తవి, నువ్వే క్రీస్తువై ఉన్నావు, నువ్వే మాకు అండ దండవి పర్వతానివి, నువ్వే మా కొండవి, సమస్తాన్ని నువ్వే, మాకు ఆదరణ ఆప్యాయత నువ్వే, మాకు దిక్కులే మేము, మీరు నువ్వే పెద్ద దిక్కు, ఎక్కడికి వెళ్ళిపోవాలి మేము అంటే అది లేక.
కదా. అలా ఉండాలి, అంతేగాని ఎప్పుడూ కూడా ఒకే రూట్లో ఉండకూడదు. నువ్వే బలపరచబడిపోద్ది. ఈరోజు సేవకులు కూడా తెలియనట్లేదు. ఈరోజు ఆ చనువు అన్నది ఇప్పుడు, ఎందుకంటే వాక్యం బాబయ్యా తండ్రి ఊ రక్షించు తండ్రి రే, ఆ రక్షించే బాధ్యత నీదేనరా, నీకు ఇచ్చాను నేను, నా స్థానంలో నిన్ను పెట్టాను నేను, నా ప్రతినిధి నువ్వు, నా ప్రతి రూపానివి, నా రూపానివి నువ్వు. దాన్ని మనం క్యాచ్ చేసుకోవాలి, దాన్ని మనం రిసీవ్ చేసుకోవాలి. అప్పుడు నీ హృదయంలో ఒక పెద్ద మార్పు కలుగుతుంది. అప్పుడు దెయ్యాలు భయపడతాయి, అయ్యో బాబు వీడికి ఉన్నదేంటి, ఈడు ఈడేంటో ఈడి తెలిసిపోయింది, ఈ బాబు ఏంటో ఈడి తెలిసిపోయింది, ఈడి బాబులో ఉన్నటువంటి ప్రేమ ఏంటో, ఈడి బాబులో ఉన్న శక్తి ఏంటో, ఈడి బాబులో ఉన్నటువంటి బ్లెస్సింగ్స్ ఏంటో ఈడి తెలిసిపోయినాయి. మరి వీడి దగ్గర నేను ఉండకూడదని చెప్పేసి పరిగెడతాయి. లేదంటే మాత్రం బాబయ్య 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 అన్నంత వరకు కూడా నీ పని ఇంకా అంతే. ఆడు ఇలా ఏపుతూనే ఉంటాడు, ఇలాగ గరిటె తిప్పుతూనే ఉంటాడు, ఇలా కళాయిలోని ఫ్రై చేస్తూనే ఉంటాడు. ఓకే, అలా చేయకండి, అది చాలా పొరపాటు. అది దేవుని స్తోత్రం కలండి కాక. హల్లెలూయా. చదవండి వాక్యాలన్నీ కూడా చదవండి, అందులో మంచివన్నీ కూడా సెలెక్ట్ చేసి దేవుని స్తుతించండి, ఘనపరచండి. అవన్నీ జీవం కలిగిన వాక్యాలు అవి. దివారాత్రులు ధ్యానించేవాడు నీటి కాలువ వారన నాటబడినటువంటి మొక్కగా ఉంటాడు, తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. దేవుడి మాటలన్నీ విత్తనాలు మన హృదయం నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను కాక యేసుక్రీస్తు నామములో ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది ప్రియులారా. ప్రియులారా, ఒకటి వాక్యం చదవండి, ప్రతిదినం కూడా ధ్యానించండి, ఎక్కువ మెడిటేట్ చేయండి. దేవుని స్తోత్రం. ఎప్పుడు కూడా ముఖాల మీద చిరునవ్వు చిందిస్తూనే ఉండాలి. అంతేకాకుండా ప్రియులారా, ఇదిగో మరి స్థలం గురించి ప్రార్థన చేయండి. పెద్ద స్థలం కావాలి మనకి, చిన్నది అడగకూడదు. ఆయన పెద్దోడు కాబట్టి పెద్ద స్థలం, మన కొడుకులం కాబట్టి పెద్ద స్థలం కావాలి, ఎక్కువ మంది రావాలి, బలమైనటువంటి వాక్యం మన ద్వారా అందించాలి, వారికి బలమైనటువంటి మంచి భోజనం పెట్టాలి, వాళ్ళు రెస్ట్ తీసుకుని మంచి రూమ్స్ కట్టాలి. అప్పుడు ఆ వాక్యాన్ని అందుకొని వాళ్ళు ఇతరులకి వెళ్ళి పంచాలన్నమాట. కార్యాలు జరిగించాలి, అద్భుతాలు జరిగించాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలి, ఆయన నామానికి మహిమ రావాలి. అంతేగాని పిరికితనంలోకి కాదు. వచ్చారంటే మాత్రం వారం రోజులు ఉంచేయాలి. అది లేక పరిశుద్ధాత్మదే కదా. పరిచర్య ఎవరిది? మంది కాదు, పరి ఆయనది అది. కాకపోతే మనం ఉన్నాము, నేనున్నాను, మనం మన హృదయాలు ఆయన ఆలోచన చేసుకున్నాడు, మన నోటిని ఆయన బూరగా వాడుకున్నాడు, మన కాళ్ళని మన కాళ్ళతో ఆయన పరిగెడుతున్నాడు, మన చేతులతో ఆయన దీవిస్తున్నాడు, అంతే, ఫినిష్. హల్లెలూయా. అట్టి విధంగా ఉండడానికి మనకు మంచి స్థలం కావాలి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అట్టి విధంగానే ప్రతి నెల మొదటి బుధవారం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఎస్పీజీ చర్చ్, అదే తమిళ చర్చ్ కూడా వస్తుంటాను. ఆ పది నుంచి రెండు వరకు ఉంటాను. అదేవిధంగా భీమవరం జనవరి నెల నుంచి Bhimavaram Vishnu college road Lutheran church road ప్రక్కనే, నియర్ బస్ స్టాండ్ అనుకుంటా, బస్ స్టాండ్ దగ్గరలో, ఓకేనా? అక్కడ నేను వస్తాను ప్రతి రెండో బుధవారం, ఓకేనా? పైది దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఇప్పుడు ఒక సాక్ష్యాన్ని మనం విందాం.
అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు, స్తోత్రాలు సమర్పిస్తున్నాను. నాది కోనసీమ జిల్లా అమలాపురం మండలం పేరూరు గ్రామస్తునండి నేను. నాకు ఏప్రిల్ నెలలో భయంకరమైనటువంటి ఒక రోగం వచ్చిందండి. అది రోగం ఏమిటనగా, నేను పాసుకేసుకుంటుంటే అసలు ఉడికి నీళ్ళలాగా వెళ్ళిపోయేదండి. ఉడికి నీళ్ళలాగా వెళ్ళిపోతుందని భయం వేసి నాకు నేను చాలా నేను మందులు వాడానండి. మందులు వాడినప్పటికీ అసలు చల్లారట్లేదు. బొండాలు తాగమన్నారు, బొండాలు తాగినా సరే చల్లారట్లేదండి. అలాగే ఒక పదిహేను రోజులు అసలు చల్లారట్లేదు. రాత్రి పగలు బాబోయ్ బాబోయ్ అని పాసుకోసుకున్నప్పుడల్లా గోల పెట్టేస్తున్నానండి. ఒకరోజు మధ్యాహ్నం SSS Rao గారు అయ్యగారు గుర్తుకొచ్చారు నాకు. గుర్తుకు రాగానే ఒక పాక ఉందండి మాది. ఆ పాకలోకి వెళ్ళి కూర్చుని నేను గ్లాసుతో నీళ్ళు పట్టుకుని అయ్యగారికి ఫోన్ చేశానండి. అయ్యగారు ఎవరితో మాట్లాడుతున్నారు అమ్మాయిన తర్వాత మళ్ళా నాతో మాట్లాడటం ప్రారంభించారండి. అప్పుడు ఏంటి బాబు అని అడిగితే, ఇలాంటి సంగతి అండి అయ్యగారు, మూత్రం వేడిగా వెళ్ళిపోతుందండి పాసుకేసుకుంటుంటే. పదిహేను రోజుల నుంచి నేను ఎన్ని బాధలు పడుతున్నాను అయ్యగారు, నాకు తగ్గట్లేదండి అయ్యగారు, ప్రార్థన చేయండి అయ్యగారు. అయితే పట్టుకున్నావు, నీళ్ళు పట్టుకుంటే నేను ప్రార్థన చేస్తానన్నారు. ఆ మాట ఎప్పుడైతే అయ్యగారి నోటి నుంచి వచ్చిందో ఇంకా ప్రార్థన చేయలేదు ఆయన, ప్రార్థన చేస్తానని అన్నారు. ఆ మాట రాగానే వెంటనే నాలో ఉన్నటువంటి వేడంతా తగ్గిపోయింది, నా మూత్రం చల్లారిపోయింది, ఏమీ లేదండి, చక్కగా ఆరోగ్యంగా ఉన్నాను. ఏంటి నాకు ఎలా జరిగిందంటే విచిత్రం జరిగింది ఏంటి అని అనుకున్నాను. ఇటువంటి అద్భుతం నా జీవితంలో నేను చూడలేదండి. దేవుడికి గొప్ప మహిమ అండి. నేను అప్పుడు మళ్ళా రెండు రోజులు పోయిన తర్వాత మా అమలాపురం హాస్పిటల్కి వెళ్ళి కిడ్నీ స్పెషాలిటీకి చూపించుకున్నానండి. వారు టెస్ట్ చేసి, నువ్వు ఎందుకు వచ్చావా, నీకు ఏమీ లేదు, బ్రహ్మాండంగా ఉంది కదా, నువ్వేం మాత్రం వేడికెళ్ళింది అంటున్నావు, ఏమీ లేదు కదా అని అన్నారు. దేవుడికి స్తోత్రములండి, అయ్యగారికి వందనాలు. ఈ శిరసాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్.
దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహోన్నతుడు తండ్రి, జీవము గల దేవా, స్తోత్రాలు చెల్లిస్తాం ప్రభా. నీ ఘనమైన నామాన్ని బట్టి నాయన లెక్కకు మించిన కృతజ్ఞతలు చెల్లిస్తాం ప్రభా. తండ్రి నీకు వందనాలయ్యా. ఇగో ఈ దినం తండ్రి వాక్యం, చిన్నవాడిగా ఉండొద్దు, నువ్వు పెరుగు పెద్దవు, నీ హృదయానికి ఒక ఒక మేత పెట్టు, జ్ఞానం కలిగి బ్రతుకు, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలు నువ్వు అనుభవించు, అనేక మందికి చూపించు, నువ్వు అభివృద్ధి పరచబడడం ద్వారా ఇతరులకి మహిమకరంగా ఉంటుంది అను ఈ దినాన చెప్పడం జరిగింది ప్రభా. నీ ప్రజలతో నా ద్వారా మాట్లాడుకుని మమ్మల్ని అందరినీ బలపరిచి స్థిరపరిచినందుకు వందనాలు చెల్లిస్తాం ప్రభా. ఈ సమయంలో తండ్రి ఎంతమంది అయితే నా తండ్రి ప్రభు మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా నలిగిపోయి, కుమిలిపోయి, విరిగిపోయి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నారో వారందరి మీద పనిచేస్తున్నటువంటి దురాత్మ శక్తులారా, చీకటి శక్తులారా, అపవిత్రాత్మ శక్తులారా, ప్రేతాత్మ శక్తులారా, ఓ బాణమతి శక్తులారా, క్షుద్ర శక్తులారా, మాంత్రిక శక్తులారా, విడిచిపెట్టి పొమ్మనాజ్ఞాపిస్తున్న యేసుక్రీస్తు నామములో పరలోకపు తండ్రి యొక్క రక్తం చేత కొనబడి కడగబడి విలువైనటువంటి సొత్తుగా మార్చబడినటువంటి ఈ ప్రజల మీద మీ యొక్క అధికారాలు ఆధిపత్యాలన్నీ కూడా పటపంచలైపోను కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. ఎవరి మీద కూడా ఏ చిలంగి చేతబడుల తాలూకా ఉండకుండా కాక యేసు నామములో. ఆ కట్లన్నీ కూడా తెగిపోను కాక, బంధకాలన్నీ కూడా విడిపోను కాక యేసు నామములో తండ్రి. తల్లిదండ్రుల యొక్క పాపాలు, తాత ముత్తాతల యొక్క పాపాలు, పూర్వీకుల యొక్క పాపాలు, పది తరాల నుంచి వచ్చిన ప్రతి పాపం, అలాగే స్వయంకృత అపరాధాలతో వచ్చినటువంటి ప్రతి పాపం కూడా యేసుక్రీస్తు పా నామంలో, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన కాక, క్షమించబడిన కాక. ఆ పాపానికి వచ్చి ప్రతి శాప కట్లన్నీ కూడా తెగిపోవును కాక, బంధకాలన్నీ కూడా విడిపోవును కాక, కాళ్ళు విరగొట్టబడిన కాక నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో. ఇప్పుడు నా తండ్రి ప్రభా, నీ బలమైనటువంటి హస్తం తాకుపడు కాక. ఎక్కడెక్కడైతే ఎవరెవరైతే జలతైలాలు పట్టుకున్నారో, ఎక్కడెక్కడైతే నొప్పులు ఉన్నాయో వారి దగ్గర చేతులు ఉంచుకున్నట్టు ప్రతి ఒక్క స్థలానికి గొప్ప విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకి, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలు, ఇరుగు వారికి, పొరుగు వారికి ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగించుకో, మహత్కార్యాలు జరిగించుకుంటూ ఆయన నామానికే ఘనత ప్రభావాలు పొందుకొనును గాక. Amen, amen, amen. Praise the Lord. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.